పూజ్యులు, పెద్దలు, సభాధ్యక్షులు తులసిరావు గారు, మాకు ఆప్తులు, ఆత్మీయులు పెనమనేని మురళీ గారు, గౌరవనీయులు జ్యోత్స్న గారు, నన్ను ఈనాటి ఈ కార్యక్రమానికి ముందుగా ఆహ్వానించినటువంటి రాజుగారు, మిత్రులారా, దేశాన్ని ప్రేమించలేని వారు వారికి నిష్కృతి ఉండదు. ఏ పాపానికైనా సరే ఒక నిష్కృతి ఉంటుంది. కానీ ఈ అమ్మని, నాన్నని, దేశాన్ని గౌరవించకపోతే నిష్కృతి ఉండదు. ఒక డెబ్భై ఏడు సంవత్సరాల కిందట, డెబ్భై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలోనికి అడుగు పెట్టాం. ఆగస్టు పదిహేను. ఈ ఆగస్టు పదిహేను ఎందుకు నిర్ణయించారు? అర్ధరాత్రి ఎందుకు ముహూర్తం పెట్టారు? అసలు జూన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వండి అని అక్కడ ఇంగ్లండ్లో తీర్మానం చేశారు. కానీ లార్డ్ మౌంట్ బ్యాటన్ ఆయన ఆగస్టు పదిహేను ఇవ్వాలి అని చెప్పి దీన్ని కొద్దిగా ముందుకు తీసుకొచ్చాడు. కారణం ఏమిటంటే ఆగస్టు పదిహేను రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన రోజు, జపాన్ దేశం లొంగిపోయినటువంటి రోజు. ఆ రోజుని ఈ ముహూర్తం పెట్టాలని నిర్ణయించారు. స్వాతంత్ర దినోత్సవం అంటే ఆ రోజు ఏదన్నా సరే మనకి మనమే ఒక ప్రతిజ్ఞ చేసుకోవడమా, ఇతరులకు చేసేటువంటి ప్రతిజ్ఞలు అన్నీ కూడా ప్రతిజ్ఞలు ఉల్లంఘన జరుగుతాయి. మనకి మనం ప్రతిజ్ఞ చేసుకుంటే ఆచరణలో పెట్టడానికి అవకాశం ఉంటుంది, అది నిజాయితీగా ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా ఈరోజు రాజకీయ నాయకులు కానీ పెద్ద పెద్దవారు కానీ చేస్తున్నటువంటి ప్రతిజ్ఞలన్నీ కూడా ఉల్లంఘన జరుగుతున్నాయి, వాటికి అర్థం లేదు. ఒక పౌరుడిగా నేనేం చేయాలి? నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతి ఇచ్చాను అన్నట్లుగా ఈ దేశానికి నేనేమైనా చేయగలనా? జాన్ ఎఫ్ కెనడీ తన అధ్యక్ష ఉపన్యాసంలో ఖలీల్ జిబ్రాన్ అనేటువంటి ఒక తత్వశాస్త్రవేత్త మాటను ఉటంకించాడు. అది ఆయన మాటలు కాదు, ఆయన ఉటంకించాడు. అది ఏమిటి అంటే, ఈ దేశం నాకేమిచ్చిందని కాదు, ఈ దేశానికి నేనేమిచ్చానని ఒకసారి ప్రశ్నించుకో. నేనేం చేశాను? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక మూడు సంవత్సరాలు ఇంకా మనం ఆంగ్లేయుల నేతృత్వంలోనూ ఉన్నాం ఉన్నాం కింగ్ జార్జ్ ఫోర్. అప్పుడు ఇంకా డొమినియన్ ఆఫ్ ఇండియా అన్నారు. డొమినియన్ ఆఫ్ ఇండియా, స్వాతంత్రం ఇచ్చారు, కానీ మనకంటూ ఒక రాజ్యాంగం లేదు. ఒక సావరిన్ సర్వసత్తాక ప్రజాస్వామ్య దేశంగా ఇది రూపొందలేదు. ఒక రెండు సంవత్సరముల పదకొండు మాసముల ఇరవై రోజులు మూడు వందల ఎనభై తొమ్మిది కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ మెంబర్సు సభ్యులు ఒక ఏడు వేల ఆరు వందల యాభై తీర్మానాలు చేసి దాన్ని కాచి వడబోసి వాటిని మళ్ళీ ఐదు వేల తీర్మానాలకు కుదించి దాన్ని ఒక ఏడుగురు సభ్యులతో కూడినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్గా మరొక ఆరుగురు సభ్యులతో మొత్తం ఏడు మంది సభ్యులతో ఒక డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పాటు చేసి దానికి ఒక సలహాదారుగా సర్ బిఎన్ రావు, బెన్నిగళ్ళ నరసింహరావు సలహాదారుగా ఆయన ఒక మోడల్ రాజ్యాంగాన్ని తయారు చేసి ఇస్తే అప్పుడు ఒక బ్యాగ్ ఆఫ్ బారోయింగ్స్ అంటారు భారత రాజ్యాంగాన్ని. బ్యాగ్ ఆఫ్ బారోయింగ్స్, విద్యార్థులు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా వినండి. బ్యాగ్ ఆఫ్ బారోయింగ్స్ అని ఎందుకన్నారంటే ఇతర అనేక దేశాల యొక్క రాజ్యాంగాల్లోంచి తీసుకుని ప్రపంచంలోనే అతి పెద్ద రాజ్యాంగాన్ని తయారు చేశారు, the constitution of India. అది ఒక మార్గదర్శకం మనకి. ఈ రోడ్లో నడవాలి, మేము ఆ రోడ్లో నడవం, రోడ్డు పక్కన పెడతాం, అక్కడ డివైడర్ గుద్దుకుంటాం, నా మా ఇష్టం వచ్చినట్టుగా స్పీడ్లో పెడతాం. రాజ్యాంగం కొన్ని స్పీడ్ లిమిట్స్ కూడా పెట్టింది, ఒక మార్గాన్ని సూచించింది. ఈ స్వాతంత్ర్యాన్ని ఎందరో మహానుభావులు చదువులు వదులుకున్నారు. మా పిల్లలు వినండిరా, చదువులు వదులుకున్నారు, ఉద్యోగాలు వదులుకున్నారు, పదవులు వదులుకున్నారు, వదులుకొని స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. ఆ ఫలితాన్ని ఇవాళ మనం అనుభవిస్తున్నాం. ఇవాళ మనకు అమ్మ జ్ఞాపకం ఉండదు, నాన్న జ్ఞాపకం ఉండడు, చెట్లే చూస్తున్నాం, పళ్ళు చూస్తున్నాం, వేళ్ళున్నాయి లోపల. ఆ వేళ్ల మీదే నిలబడింది మొత్తం చెట్టు అంతా కూడా. ఆ వేళ్లే ఈ త్యాగధనులు ఉరి తీయబడ్డారు. ఒక భగత్ సింగ్, ఒక రాజ్గురు, ఒక సుఖదేవ్ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అటువంటి మహానుభావులను ఒక్కసారి ఈసారి ఈ రోజన్నా గుర్తు చేసుకుందాం. ఎంతసేపు రౌడీల్ని, నీచ రాజకీయవేత్తల్ని, సినిమా యాక్టర్లని, కోట్లు సంపాదిస్తున్నటువంటి సినిమా యాక్టర్లని వాళ్ళ పుట్టినరోజు జ్ఞాపకం ఉంటున్నాయి వీళ్ళకి, పిల్లలకి. దయచేసి మహానుభావులు ఎవరైతే మనకి మన జీవనానికి ఇవాళ ఈ స్వతంత్రంగా బతుకుతున్నాం, ఇవాళ ఈ రకంగా మీటింగ్ పెట్టుకున్నాం, ఈ పాటికి మనం వందే మాతరం అంటే కాల్చి చంపేవారు. అదే ఇంగ్లండ్లో దాన్ని ఆలాపించారు ఈ మధ్యకాలంలో. అంటే ఈ దేశాన్ని ఎటువైపు ఎటువైపు వెళుతోంది, మనం ఏంటి ఏం ప్రతిజ్ఞలు చేసుకున్నాం రాజ్యాంగంలో, ఏం ప్రతిజ్ఞ? We the people of India having solemnly resolved to constitute India into a sovereign socialist secular democratic republic republic and to secure to all its citizen justice, social, economic and political. న్యాయం ఏ రకంగా? ఎకనామిక్, సోషల్, ఎకనామిక్, సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా స్వాతంత్ర్యం. Liberty of thought, expression, belief, faith and worship. ఏది నిజంగా ఈ లిబర్టీ, ఆలోచించేటువంటి ఆలోచనలు పంచుకోనేటువంటి స్వాతంత్రం కూడా లేదు. దురదృష్టవశాత్తు section one twenty four A and B sedition, ప్రభుత్వం మీరు బాగా చేయటం లేదు ఇది అంటే జైల్లో పెడతారు. అయితే ఇవాళ కొత్తగా వచ్చినటువంటి చట్టం బిఎన్ఎస్, భారతీయ న్యాయ సంహితలో దీన్ని తీసేశారు. ఈ సెడిషన్ అనేటువంటి సెక్షన్ తీసేశారు. ఈ మనం ఏం చేయాలి విద్యార్థులుగా? ఏమీ చేయక్కర్లేదు, మనం త్యాగాలు చేయక్కర్లేదు, ఆ మహానుభావులు చేసినటువంటి చదువులు వదులుకోక్కర్లేదు. అమ్మా మంచి వినడం అలవాటు చేసుకోండి పిల్లలు, మంచి వినడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మీకు చుట్టూ చెడు వినిపిస్తోంది, చెడు కనిపిస్తోంది, చెడు చేతలే జరుగుతున్నాయి. దయచేసి ఒక్కసారి ఇలాంటి కార్యక్రమంలో అయినా కాస్త మంచి గురించి ఆలోచించి మంచిని విని మూడు ఆలు గుర్తుపెట్టుకోండి. ఆలకించు, మంచి ఎప్పుడు విను.
వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక. చేత వినండి ముందు, ఆలోచి ఆలకించు, ఆలోచించు. ఏంటి నిజమేనా? మన దేశం స్వాతంత్రం కోసం ఎంతమంది త్యాగాలు చేశారా? వారు పాటలు పాడారు, అద్భుతమైనటువంటి పాట పాడారు. ఎంతమంది త్యాగం చేశారా? ఆలోచించండి ఒకసారి. మూడవది, ఆలోచించి ఆలకించి ఆలోచించి కాదు, ఆచరించు, ఆచరణలో పెట్టు, ఆచరణలో పెట్టు. ఈ ఈ ఈ దేశానికి నేనేమన్నా నా పని నేను చేస్తాను. ఎవరి పనిని వారు చేస్తే ఈ భారతదేశం ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంటుంది. వైద్యం చేయవలసిన వారు సక్రమంగా వైద్యం చేస్తే, పాఠాలు చెప్పవలసిన వారు సక్రమంగా పాఠాలు చెబితే, ఒక్కరోజు కూడా క్లాసుకు వెళ్ళి పాఠం చెప్పకుండా రిటైర్ అయిన రిటైర్ అయ్యి పెన్షన్ తీసుకుంటున్నటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే నేను గత యాభై నాలుగేళ్లగా అధ్యాపకుణ్ణి, ముప్పై రెండు సంవత్సరాలు లయోలా కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేసి పదవీ విరమణ చేశాను. కానీ వృత్తి విరమణ చేయలేదు, చేయను. ఆఖరి శ్వాస వరకు కూడా పాఠాలు చెప్తూనే ఉంటాను. పాఠం చెబుతూ ఆఖరి శ్వాస విడవాలని నా కోరిక. జీవితంలో పెద్ద కోరికలు ఏమీ లేవు. ఉండడానికి ఇల్లుంది, తినడానికి తిండి ఉంది, తిరగడానికి కారు ఉంది, తిప్పడానికి డ్రైవర్ ఉన్నాడు. నన్ను నాకు చిన్న ముళ్ళు గుచ్చుకుంటే చూడడానికి ఒక పెద్ద హాస్పిటల్ ఉంది, రమేష్ హాస్పిటల్స్. ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా వారికి నేను యాజమాన్య సలహాదారుగా ఉన్నాను. కాబట్టి ఓ చిన్న ముళ్ళు గుచ్చుకున్నా చూడడానికి ఒక పెద్ద పెద్ద హాస్పిటల్ ఉంది. కానీ పిల్లలందరూ నాకన్నా పెద్దవాళ్ళు అయ్యారు, నాకన్నా నాకన్నా ఆస్తిపరులు అయ్యారు. నా కోరిక ఏమిటంటే పాఠం చెప్తూ లేదా ఇలా ఇలా ఒక ఉపన్యాసం చెబుతూ ఆఖరి శ్వాస విడవాలి. అదే దాన్ దాన్ని వీరమరణం అంటారు. ఒక సైనికుడు యుద్ధంలో మరణిస్తే అది వీరమరణం. ఒక లాయరు కోర్టులో వాదిస్తూ ఆఖరి శ్వాస విడిస్తే అది వీరమరణం. ఒక ఉపాధ్యాయుడు పాఠం చెప్తూ ఆఖరి శ్వాస విడిస్తే అది వీరమరణం. ముఖ్యంగా ఇందాక వారు చెప్పారు, మీరే ఈ దేశానికి భవిష్యత్తు, ఈ దేశానికి ఆశ మీరే. You are the hope of the nation. ఏం చేయాలి? ఏం చేయాలి? ఆడండి, పాడండి, గంతులేయండి, కానీ మీ చదువు మర్చిపోవద్దు, మీ చేరువేసిన పని మర్చిపోవద్దు. ఎవరు ఆ హీరో? ఖరీదైన బట్టలు వేసినవాడా? ఖరీదైన జోళ్ళు వేసినవాడా? ఎత్తుగా ఎర్రగా బుర్రగా ఉన్నటువంటి వాడా? కాదు. అమ్మకి వంటింట్లో గిన్నెలు తోమడంలో సాయం చేసేవాడు. Is a real hero. Please remember that.
మన పని మనం మన ఇంట్లో మన అమ్మకి చిన్న చేదోడు వాదోడుగా. ఇవాళ భాష కూడా ఏరుకుంటున్నారు, భాష నేర్చుకోవడం లేదు. పోనీ ఆంగ్లం ఏమన్నా బాగా అద్భుతంగా వచ్చిందా అంటే లేవు. ఉభయ భ్రష్టత్వం వచ్చింది. ఉభయ భ్రష్ట భ్రష్టత్వం అంటారు దాన్ని. ఆంగ్లము అబ్బలేదు, తెలుగు దొబ్బినది. దొబ్బు అశ్లీల పదం కాదు, దయచేసి రాయలసీమలో విరివిగా వాడేటువంటి పదం. గురజాడ అప్పారావు గారు కన్యాశుల్కంలో వాడినటువంటి పదం. పోతన గారు ప్రహ్లాద చరిత్రలో గురువు శిష్యుని ముందుకు ద్రొబ్బెన్ అని వాడాడు ఆయన కూడా. ఈ దొబ్బ అనేటువంటిది ఒక మాండలికం కానీ ఇది అశ్లీల పదం కాదు. మీరు రాయలసీమకు వెళితే అక్కడ ఆడవాళ్ళు అన్నా కుర్చీ కొద్దిగా ముందుకు దొబ్బన్నా అంటారు, అంటే ముందుకు తోయమని చెప్పి. అలాగే స్ప్రింగ్ డోర్ మీద దొబ్బుమని రాసి ఉంటుంది. చాలామంది ఈ పదం వినగానే ఏంటి సార్ ఎంసీ దాస్ గారు ఇలాగ అశ్లీల పదాలు వాడుతున్నారు అని. అసలు అది అశ్లీల పదం కాదు, మాండలికం. తెలుగులో ఎన్ని ఎనిమిది మాండలికాలు ఉన్నాయి మనకి. శ్రీకాకుళం జిల్లా నుంచి తెలంగాణతో కలుపుకుంటే ఒక ఎనిమిది మాండలికాలు ఉన్నాయి. తెలుగు చాలా బహుళమైనటువంటిది అండ్ మంచి సంపద కలిగినటువంటి భాష. భాష నేర్చుకోండి, ఇంగ్లీష్ నేర్చుకోండి, ఏరుకోవద్దు. ఎవరో హాయ్ గాయ్స్ అని మొదలుపెట్టారు ఈ మధ్య. పాత ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో గై అనే పదానికి నెగిటివ్ కానోటేషన్ ఉంది దానికి. నా దగ్గర పాత ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ఉంది, మీరు ఎవరన్నా వస్తే చూపిస్తాను. లేటెస్ట్ ఉన్నాయి నా దగ్గర, కాలిన్స్ ఉన్నాయి, వెబ్స్టర్ ఉన్నాయి, నా చిన్న లైబ్రరీలో అన్ని లేటెస్ట్ చేంబర్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఆ పాత డిక్షనరీలో గై అంటే an odd looking quizzical person అని ఉంటుంది. తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే పిచ్చి ముండాకొడక అని వస్తుంది దానికి. An odd looking quizzical, odd looking అంటే ఏదో వికారంగా, క్విజికల్ అంటే అర్థం కాని ఒక మనిషి. అయితే ఇంగ్లీష్ వాళ్ళు తెలివైన వాళ్ళు, వాళ్ళు ఏం చేశారంటే అర్థం మార్చేశారు ఇప్పుడు, ఎందుకంటే ఎక్కువ మంది వాడుతున్నారు దీన్ని. ఇంతకుముందు తప్పు పదాలన్నీ కూడా ఇవాళ మంచి పదాలు అయిపోయాయి. ప్రీపోన్మెంట్ అనేటువంటి పదం లేదు ఒకప్పుడు. అడ్వాన్స్మెంట్, పోస్ట్పోన్మెంట్ అండ్ అడ్వాన్స్మెంట్, అది మన వాళ్ళు ప్రీపోన్మెంట్ అని వాడారు. వాడికి చూసి చూసి ఏం చేశాడంటే అది తప్పు పదం, అది దాన్ని ఇంగ్లీష్ డిక్షనరీలో చేంబర్స్లో పెట్టాడు, తీసు తీసుకొచ్చాడు. ఎటికసీ అనేటువంటి పదం ఉండేది కాదు, లేదు ఎటికెట్టే అందరూ వాడుతున్నారు, ఎటికసీ ఎటికసీ అంటున్నారని వాడు తీసుకొచ్చి డిక్షనరీలో పడేశాడు. ఇప్పుడు వాడొచ్చు, అది తప్పు కాదు. My dear children, నేర్చుకోండి చక్కగా. నాస్తి జ్ఞానాత్ పరం సుఖం అన్నారు. డబ్బు కానీ పదవి కానీ ప్రఖ్యాతి కానీ సుఖాన్ని ఇవ్వదు. ఇది వేదాంతం కాదు, ఏదో ఎంసీ దాస్ గారు వచ్చి వేదాంతం చెప్తున్నారు అనుకోవద్దు. డబ్బు కానీ పదవి కానీ ప్రఖ్యాతి కానీ కోవిడ్ నైన్టీన్లో చూసాం మనం, ఇదేది కూడా ఏది కూడా మీకు సుఖాన్ని ఇవ్వదు, ఒక జ్ఞానమే.
ఒక జ్ఞానమే. Leo Leo Tolstoy war and పీస్లో ఒకసారి చదవండి, ఆయన చెబుతాడు, మానవాళికి ముప్పు ఎక్కడి నుంచి వచ్చిందంటే అజ్ఞానము వలనే. అజ్ఞానం వలనే. ఒక ప్లేగు వ్యాధి కొన్ని కోట్ల మందిని తినేసింది. దానికి కారణం ఏమిటంటే అజ్ఞానం. Love and knowledge should go together. ఆ ప్లేగు వ్యాధి వ్యాధిగ్రస్తుల్ని వెళ్ళి కాగులించుకొని అలా అది వ్యాప్తి చెందింది. అలాగే మనకి కోవిడ్ నైన్టీన్ కూడా అలాగే వ్యాప్తి చెందింది, అజ్ఞానం వల్లే వ్యాప్తి చెందింది అది. అచేత నాస్తి జ్ఞానాత్ పరం సుఖం అన్న జ్ఞానంతో సమానమైనటువంటి సుఖం ఇంకొకటి లేదు. చదవడం అలవాటు చేసుకోండి. Readers are leaders. ఎవరైతే చదువుతారో వాళ్ళే నాయకులు అవుతారు. ఏమీ చదవనటువంటి, పుస్తకాలు కూడా చదవనటువంటి నాయకులు ఎలా ఉంటారో మనకి కంటికి కనబడినట్టు కనిపిస్తున్నారు, ఇప్పుడు కోకొల్లలుగా కనిపిస్తున్నారు. చేత చదవడం అలవాటు చేసుకోండి. పెద్దవాళ్ళ శిక్ష అనేటువంటిది ఒకటి ఇంట్లో పెట్టుకోండి. చక్కగా అప్పుడప్పుడు అందులో అందులో పదాలు ఉంటాయి, నేర్చుకోండి. మంచి మహానుభావుల తాలూకా చరిత్రలు చదవండి. ఉన్నారు. Lives of great men all remind us that we can make our life sublime అంటాడు హెన్రీ వర్డ్స్వర్త్ లాంగ్ ఫెలో అని, H W Longfellow. Lives of great men all remind us we can make our life sublime. అంటే మహానుభావుల జీవిత చరిత్రలు చూస్తే, చదివితే, తెలుసుకుంటే మనం కూడా వాళ్ళలా అయ్యేటువంటి, తయారయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఎస్, ఒక ఒక గాంధీ, ఒక ఒక పటేల్, మహానుభావులు ఎంతోమంది, ఎందరో మహానుభావులు. అలాగే మన దేశంలో రాజ్యాంగము అనేటువంటిది ఉండాలి, భారతదేశానికి రాజ్యాంగం ఉండాలి అని మొట్టమొదట మొట్టమొదట ప్రతిపాదించింది బహుశా మీలో చాలామందికి తులసిరావు గారికి తెలిసి ఉండాలి. కమ్యూనిస్ట్ లీడర్ ఎంఎన్ రాయ్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో అక్కడ ఆల్ పార్టీ మీటింగ్లో ఆయన చెప్పారు, ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి, ఒక కాన్స్టిట్యూంట్ అసెంబ్లీని మనం పెట్టాలి, ఆ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఈ దేశానికి ఒక రాజ్యాంగాన్ని తయారు చేయాలి అని మొట్టమొదట ప్రతిపాదించినటువంటి వ్యక్తి M N Roy, the com the then communist leader. So ఒక్కసారి మనందరం ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఒక స్వతంత్ర దేశంలో బతుకుతున్నాం. మనకి స్వాతంత్ర్యం ఉంది. మనకి ఏ స్వాతంత్ర్యం ఉందో ఎదుటి వాళ్ళకు కూడా అదే స్వాతంత్ర్యం ఉంటుంది. మన స్వాతంత్ర్యాన్ని మనం కాపాడుకుంటూ ఇతరుల స్వాతంత్ర్యాన్ని గౌరవిస్తూ బ్రతకడం అలవాటు చేసుకోవాలి. నమస్కారం.